మరి నేను పడుతుంటే సీదా, అరే సీదా సీదా నేను డైరెక్ట్ పడుతుంటే మొత్తం హ్యాండిల్ కాలేదు బండి నాకు. ఎందుకు? దీన్ని ఎక్కి ఇదిగో ఇట్లా పోయి ఈ ఉసుక మీద ఎక్కి, ఈ ఉసుక మీద ఎక్కి, టైర్ మార్క్స్ ఇగో. మ్యాచ్ చేసుకొని కావాలంటే. ఇప్పటికి బండి ఆనే ఆపినాను, బండి ఆనే ఆగింది ఆడ.
తీపిచ్చేద్దాం.
అంతేంది? ఆ?
మా ఈవోకి చెప్పేసి తీపిచ్చేద్దాం మనం.
వస్తున్నా. రోడ్డు గాడు ఉన్నది, అవునా? నాకు రోడ్డు ఉన్నది. నేను అట్లనే రోడ్డుకి వస్తున్నాను. హెల్మెట్ ఉన్నది. I'm within limits. సీదా సీదా వస్తున్నా. రోడ్డుకు ఆక్యుపై చేసి ఇట్లా ఉసుకేస్తారు. ఉసుక గిటిగో నా టైర్ మార్క్స్ ఇట్లా. ఇది రోడా? ఇది ఎవరి తాత జాగిరి? ఇగో ఇది. ఆ? నేను పడితే నా కాల్చి తిరిగిపోతే, ఆ? ఏంది ఇది? సీదా ఎవరి బాధ్యత? ఫస్ట్ మాట.
కరెక్టే. వాళ్ళు అయితే చేస్తారో వాళ్ళ బాధ్యత అది.
మరి ఇప్పుడు నేను సడన్గా నాకేం కాలేదు, మంచిగా నా బండి ఆడ అయిపోయినా గిట్టి పీకలు బండి మొత్తం ఇది చూపిస్తా, టైర్ మార్క్స్ చూపిస్తా. ఆ నుంచి, ఈ నుంచి, ఇగో, ఈ నుంచి స్టార్ట్ అవుతా కదా, ఈ నుంచి స్టార్ట్ అవుతా. ఇగో.
పక్కకు వెహికల్ ఉండేది.
నేను ఈ నుంచి ఈ నాకు బరబరున్నా. దీని తర్వాత ఏమైంది? ఇదేమున్నది ఇవన్నీ? ఈ నుంచి ఇట్లా వచ్చినాయి టైర్ మార్క్స్. నాకు కనిపించలేదు కదా అది. అంటే రోడ్ ఇష్టమా? సరే, ఇప్పుడు నేను ఈడ కూర్చుంటా, ఈడ పండుకుంటా, నా ఇష్టమా? నడుస్తుందా?
నడదు, నడదు.
మరి ఆడకెళ్ళి నడుస్తుంది.
చెప్దాం, పిలుద్దామా?